నమస్తే. ఈరోజు వీడియో వచ్చేసి కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న ఉచిత కుట్టు మిషన్ల పథకం. అంటే ఈ పథకంలో మిషన్ మనం ఏ విధంగా పొందాలి, మిషన్ పొందాలంటే మనకు ఉండాల్సిన అర్హత ఏమిటి, మనం ఏ విధంగా అప్లై చేసుకోవాలి అనే విషయాల గురించి క్లుప్తంగా, క్లియర్గా, వివరంగా చెప్తానండి. వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా. ఫస్ట్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఉచిత కుట్టు మిషన్లు అనేదండి నిరుపేద మహిళలకి కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న సహకారం అండి ఇది. దీనికి వచ్చి ఎవరెవరు ఎలిజిబుల్ అంటే పూర్ పీపుల్స్ అంటే బాగా లేనివారు, తర్వాత వచ్చి భర్త వదిలేసిన ఒంటరి మహిళలు అంటే విడాకులు తీసుకున్న ఒంటరి మహిళలు, అదేవిధంగా భర్త చనిపోయిన మహిళలు అంటే విడోస్, వితంతువులు, అలాగే వికలాంగులండి. ఈ నాలుగు కేటగిరీల వాళ్ళకి మాత్రమే ఈ కుట్ మిషన్ అనేది వస్తుందండి. ఈ కుట్ మిషన్ మీరు పొందాలి అన్నట్టయితే మీరు మీ సేవలో అప్లికేషన్ ఫామ్ దొరుకుతుందండి. ఆ ఫామ్ ఫిలప్ చేసి అక్కడ అప్లై చేసుకోవాల్సి వస్తుంది. మీ సేవలోకి వెళ్ళి అప్లై చేసుకోవాలండి. ఏ విధంగా ఫిలప్ చేయాలి అనేది కూడా నేను మీకు వివరంగా ఫామ్ చూపిస్తూ వివరంగా చెప్తాను, చూడండి ఒకసారి. మీరు కుట్ మిషన్ మీరు పొందాలంటే ఈ అప్లికేషన్ ఫామ్ అనేది మీరు కంపల్సరీ ఫిలప్ చేయాల్సి ఉంటుందండి. ఇదిగోండి, ఫస్ట్ వచ్చి నేమ్ ఆఫ్ the applicant, ఎవరైతే కుట్ మిషన్ పొందాలనుకుంటున్నారో వారి పూర్తి నేమ్ అనేది రాయాలండి. ఆధార్ కార్డులో ఏ విధంగా అయితే ఉందో ఆ విధంగా, మేలా ఫిమేలా అనేది. ఇంకా అడ్రస్కి వచ్చేసరికి అండి ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ ఇవ్వాలండి. మీ డోర్ నెంబర్ నుంచి మీ మండలం, మీ జిల్లా, మీ రాష్ట్రం, పిన్ కోడ్తో సహా మొత్తం అడ్రస్ అనేది రాయాల్సి వస్తుందండి. ఇంకా కిందకు వచ్చేసరికి డేట్ ఆఫ్ బర్త్ అండి. అంటే మీ ఆధార్ కార్డులో కానీ మీ 10th సర్టిఫికేట్స్లో కానీ డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది కదా, అదే వెయ్యండి. అదే వేస్తేనే మీకు ఎలిజిబుల్ అవుతారండి. క్యాస్ట్, మీరు ఏ క్యాస్ట్, ఓసీనా, బీసీనా, ఎస్సీనా, ఎస్టీనా, ప్లస్ అందులో సబ్ క్యాస్ట్లు ఉంటాయి. బీసీ అయితే రెడ్డి కానీ, తర్వాత శెట్టి బలిజ అని ఇలా ఉంటుంది కదా, అలా మొత్తం క్లియర్గా అనేది రాయాల్సి వస్తుందండి. ఈ కుట్ మిషన్ పొందాలి అంటే అర్హత ఉన్నవాళ్ళు, పూర్ అంటే బాగా లేని వాళ్ళు, తర్వాత వీడో అంటే భర్త చనిపోయిన వాళ్ళు, భర్త వదిలేసిన వాళ్ళు, హ్యాండిక్యాప్డ్ అంటే వికలాంగులు, వీళ్ళకి మాత్రమే అర్హత ఉంటుందండి. యాన్యువల్ ఇన్కమ్ అని ఉంది. యాన్యువల్ ఇన్కమ్ వచ్చి సంవత్సరానికి 1,20,000 రూపాయలు ఉండాలండి. అంటే నెలకి కేవలం 10,000 రూపాయలు లోపు ఉన్న వాళ్ళకి మాత్రమే అర్హత వస్తుందండి. అంటే ఒక్కొక్కరికి 15 ఉందనుకోండి, కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి అది అర్హత పొందినట్టు ఉండదండి. కుటుంబంలో అందరికీ కలిపి నెలకి 10,000 రూపాయలు వచ్చే వాళ్ళు మాత్రమే అర్హత పొందుతారండి దీనికి. దాని కింద పాయింట్ వచ్చేసరికి అండి, మీరు ఇంతకుముందు ఎప్పుడన్నా కుట్టు మిషన్ పొంది ఉన్నారా అంది. అది మీరు పొంది ఉంటే పొంది ఉన్నారని పెట్టండి, లేకుంటే నో అని పెట్టవచ్చు. దాని కింద వచ్చి మీరు ఇంతకుముందు ట్రైనింగ్ అయ్యి ఉన్నారా, మీరు ట్రైనింగ్ అయ్యి ఉంటే ట్రైనింగ్ అయ్యామని పెట్టవచ్చు, లేకుంటే లేదండి. ఇక్కడ చూడండి, సిగ్నేచర్ ఆఫ్ the applicant ఉంది కదా, అక్కడ మాత్రం మీ సిగ్నేచర్ అనేది కంపల్సరీ మీరు చేయాల్సి వస్తుందండి. దీనికి మీరు సబ్మిట్ చేయాల్సిన సర్టిఫికేట్స్ వచ్చి ఇన్కమ్ సర్టిఫికేట్ అండి, అంటే మీ ఆదాయం యొక్క ధృవపత్రము. దాని కింద వచ్చి ప్రూఫ్ ఆఫ్ ఏజ్, అంటే మీ ఏజ్కి సంబంధించిన certificates. Date of birth certificate ఉంటే అది పెట్టవచ్చు. డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ లేకపోతే ఆధార్ కార్డ్ కానీ, లేకపోతే మీ 10th mark list కానీ, స్టడీకి సంబంధించిన ప్రూఫ్స్ ఉంటాయి కానీ అవన్నీ పెట్టవచ్చు. అలాగే హ్యాండిక్యాప్డ్ మెడికల్ సర్టిఫికేట్ ఇస్తారు కదండి, వీళ్ళు హ్యాండిక్యాప్డ్ అని చెప్పి అది పెట్టొచ్చండి. తర్వాత విడో సర్టిఫికేట్, భర్త చనిపోయిన తర్వాత సర్టిఫికేట్ వస్తుంది కదండి, అది పెట్టుకోవచ్చండి. లేదు భర్త వదిలేస్తే విడాకులు తీసుకున్న సర్టిఫికేట్ ఉంటుంది కదా, అదన్నా పెట్టుకోవచ్చండి. దాంతోపాటు మీ పాస్పోర్ట్ సైజ్ ఫోటో కూడా దానికి మీరు సబ్మిట్ చేయాల్సి వస్తుందండి. ఈ విధంగా ప్రతిదీ చూసుకొని ఒక్కసారి ఈ
పైన చూపించిన విధంగా ఆ ఫామ్ అనేది ఈ విధంగా ఫిలప్ చేసిన తర్వాత మీరు మీ సేవలు అనేది సబ్మిట్ చేస్తారండి అన్ని ప్రూఫ్స్తో. అప్పుడు వారు దాన్ని రిజిస్ట్రేషన్ చేసి మీకు ఒక ఐడి అనేది ఇస్తారండి. అది వచ్చి మీరు 20 నుంచి 25 రోజుల్లోపు మీకు వెరిఫికేషన్ అవుతుంది. మీరు అప్పుడు వెళ్ళి ఒకసారి వెరిఫికేషన్ చేసుకోవచ్చు, నా ఐడి అయ్యిందా లేదా, అంటే ఆ ఒక స్కీమ్కి నేను ఎలిజిబుల్ అయ్యానా లేదా అని మీ సేవకి వెళ్ళి అడిగినట్టయితే వారు చెక్ చేసి చెప్తారండి అప్పుడే. ఆ విధంగా మీరు కుట్టు మిషన్ అనేది పొందే అవకాశం ఉంటుందండి. ఆ ఫామ్ అనేది ఎటువంటి మిస్టేక్ లేకుండా మీరు ఫిలప్ చేసినట్టయితేనే మీకు కుట్టు మిషన్ అనేది వస్తుందండి. ఇన్కమ్, క్యాస్ట్ అన్నీ సక్రమంగా చూసుకోండి, ఎందులో కూడా మిస్టేక్స్ లేకుండా చూసుకోండి. మీకు కంపల్సరీ కుట్టు మిషన్ అనేది వస్తుందండి. నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇది ఇంకొక నలుగురికి చూసే అవకాశం కలుగుతుందండి, ఇంకో నలుగురికి ఫార్వర్డ్ అవుతుంది. అలాగే షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. ప్రతి ఒక్కళ్ళు అర్హత ఉన్న వాళ్ళందరూ కూడా ఈ కుట్టు మిషన్ పొందే విధంగా సహకరించండి. Thank you అండి. Thank you so much.